అందరికీ నమస్కారం. ఎంవీ టూ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఒక తండ్రి త్యాగం, ఇద్దరు కుమార్తెల బంగారు భవిష్యత్తు. జీవితంలో కొన్ని కథలు మనసును కదిలిస్తాయి. మాటల కంటే వారి త్యాగం, మౌనంలో దాగిన మహత్యం మనల్ని స్ఫూర్తిపరుస్తుంది. అలాంటి వ్యక్తి ఈ కథలోని హీరో, ఒక సాధారణ బ్యాంక్ క్లర్క్ కొత్తపల్లి శంకరయ్య. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలంలోని గ్రామానికి చెందినవారు. భార్య నరసవ్వను కోల్పోయినప్పుడు ఆయన చిన్న కుమార్తె వయసు సుమారు ఏడేళ్లు, పెద్ద కుమార్తె తొమ్మిదేళ్లు మాత్రమే. ఆ దుఃఖం ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఇలాంటి పరిస్థితిలో ఎవరో కొత్త జీవితం కోసం మరొక పెళ్లి చేసుకునేవారు. కానీ శంకరయ్య అలా చేయలేదు. నా పిల్లలే నా ప్రాణం, నా ప్రపంచం వీళ్లే అని ఆయన నిర్ణయించుకున్నాడు.
ఎంతో మంది ఆడపిల్లలకు చదువు అవసరం లేదని, ఏదైనా పని చేస్తే సరిపోతుందని చెప్పి బాధ పెట్టినా కొత్తపల్లి శంకరయ్య ఆ మాటలకు పట్టించుకోకుండా తన పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడి వారిని ఉన్నత స్థాయికి చేర్చారు. ఆ రోజు నుండి ఆయన జీవితం పిల్లల చుట్టూ తిరిగింది. ఉదయం ఆఫీసు, సాయంత్రం ఇంట్లో పిల్లల సంరక్షణ, ఇలా రోజంతా కష్టపడి పిల్లల భవిష్యత్తు కోసం జీవించాడు. పిల్లల సంరక్షణలో బిజీగా ఉండి ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. చివరికి ఆ ఉద్యోగం కూడా పోయింది. తల్లిలా ప్రేమించాడు, తండ్రిలా కాపాడాడు. వారి కన్నీరు తుడిచి ప్రతి చిరునవ్వును తన జీవిత విజయంగా భావించాడు. పాలు పట్టించడం నుండి పాఠశాలకు తీసుకెళ్లడం వరకు ప్రతి చిన్న పని ఆయనే చేసేవాడు. అయినా ఆయన వెనకడుగు వేయలేదు. ఉద్యోగం పోయింది, కానీ ఆశలు కాదు అనే నమ్మకంతో ముందుకు సాగాడు. చిన్న చిన్న పనులు చేస్తూ పిల్లలను చదివించాడు. పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడి పిల్లల భవిష్యత్తు కోసం తన జీవితాన్ని అర్పించాడు. కాలం గడిచింది, పిల్లలు పెద్దయ్యారు. నేడు ఆయన ఇద్దరు కుమార్తెలు ఆయన గర్వకారణం. పెద్ద కుమార్తె కోతపల్లి జ్యోత్స్న జగిత్యాల రూరల్ మండలంలోని వెల్దుర్తి గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో గవర్నమెంట్ టీచర్గా విధులు నిర్వహిస్తున్నారు. భర్త పడకంటి చిరంజీవి, చిన్న కుమార్తె కొత్తపల్లి స్వర్ణలత జగిత్యాల జిల్లా సారంగపూర్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. భర్త పడకంటి శ్రీకాంత్. తండ్రి చూపిన దారిలోనే కుమార్తెలు తమ కలలను నిజం చేసుకున్నారు. వారి విజయంతో కొత్తపల్లి శంకరయ్య కళ్ళల్లో ఆనంద బాష్పాలు మెరుస్తున్నాయి. ఇద్దరు కుమార్తెలు నేడు సమాజంలో నిలిచిన స్థానం తండ్రి కష్టానికి, త్యాగానికి నిజమైన ప్రతిఫలం. అతను మాటలతో కాదు, మనసుతో పిల్లల జీవితాలను మార్చాడు. బ్యాంక్ క్లర్క్ అయినా మనసులో చక్రవర్తి, సాధారణ తండ్రి అయినా పిల్లల జీవితాల్లో దేవుడు. ఇద్దరు కుమార్తెల బంగారు భవిష్యత్తు నిర్మించిన కొత్తపల్లి శంకరయ్య జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలంలోని గ్రామానికి ఒక స్ఫూర్తి, ప్రేమకు ఒక నిర్వచనం.